హాయ్ అండి, అప్పటికప్పుడే బూరెలు కావాలి అనుకుంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నూక ప్రసాదంతో బూరెలు అనమాట. మనం చాలా రకాలే ఉంటాయి. మనకి ఏంటంటే మనం పెద్దగా కష్టపడకుండా ఈజీగా చేసుకోవాలంటే ఇలాంటివి చేసుకోవడమే కరెక్ట్. బూరెలు అయితే అయిపోయాయి, పెద్దలకు పెట్టేశాము, దేవుడికి కూడా పెట్టేశాము. మా ఇంట్లో ఎప్పుడైనా ఏమైనా వండుకునేటప్పుడు ఇలా దేవుడికి పెద్దలకి తీసిన తర్వాతే మేమైతే తింటామన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మొత్తం ప్లేట్లు అయితే కొన్ని బూరెలు అయితే వేసుకున్నాను. చాలా వేడిగా ఉన్నాయి. అది చల్లారేటప్పటికి కొద్దిగా టైం అయితే పడుతుంది. అలానే కొద్దిగా వేడి మీద తింటేనే బాగుంటాయి అన్నమాట ఏవైనా కొన్ని రకాల పిండి వంటలకి. ఇంకా నూక కూడా చక్కగా మనం ఏంటంటే ఆల్రెడీ ఉక్కించేస్తాం కదా, షుగరు నూక కలిపి అన్నీ ఆలిపళ్ళు అన్నీ వేసుకొని ఉక్కించిన తర్వాతే మనం ఇలా బూరెలు అయితే చేసుకుంటాము. ఆ వేడివేడిగా ఉన్నాయి, కిందకి పడిపోతున్నాయి. అయినా చక్కగా చాలా టేస్ట్గా కూడా వచ్చాయి. ఎప్పుడైనా కావాలి ఇంట్లో ఈజీగా ఇలా చేసుకోవచ్చు.